ఈ మామిడి తోట పూర్తి స్థాయిలో ప్రకృతి వ్యవసాయ విధానం సుభాష్ పాలేకర్ గారి విధానంలో గో ఆధారిత వ్యవసాయంలో ఈ మామిడి తోటలు పంటలు పండించడం జరుగుతున్నది. ఈ పూతకు ముందు అంటే ఈ డిసెంబర్ మాసానికి ముందు అక్టోబర్ మాసంలో చివరి మా చివరిలో ఈ అగ్నాస్త్రం స్ప్రే చేయడం జరిగింది. తర్వాత నవంబర్ మాసంలో ఆవు మజ్జిగ, ఇంగువ, కొబ్బరి బొండం నీళ్లు ఇవన్నీ కలిసి స్ప్రే చేయడం జరిగింది. ఈ పూతలు ఈ తోటలో బ్రహ్మాండంగా వచ్చింది. ఈ తోట తోమాలపల్లె గ్రామం, పెబ్బేరు మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ. ఈ తోట యజమాని జశ్వంత్ రెడ్డి గారు. ఆయన పూర్తి స్థాయిలో ఈ గో ఆధారిత వ్యవసాయం ఎస్పీకే సుభాష్ పాలేకర్ కృషి విధానం ద్వారా న్యాచురల్ ఫార్మింగ్, సుస్థిర సేద్యము, సమగ్ర వ్యవసాయ విధానము అమలు చేస్తున్నారు. ఈ ఇక్కడ జీవామృతానికి ఒక రెండు మూడు వేల లీటర్లు అంటే డైరీ, నాటావుల డైరీ అతను నిర్వహిస్తున్నారు. ఆ షెడ్ నుంచి ఆవు పంచకము, గోమయం సేకరిస్తూ ఒక రెండు వేల లీటర్ల, మూడు వేల లీటర్ల ఆవు పంచకము, ఆవు మూత్రము సేకరిస్తూ నిల్వ ఉంచుతూ స్టాక్ పెడుతున్నారు. జీవామృతం కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి పంచగవ్యాలు ఈ తోటకు వినియోగిస్తున్నారు. ఇది తోట national highway N H forty four పక్కనే ఉన్నటువంటి ఈ తోట. ఈ మామిడి తోట, ఈ తోట చుట్టూ శాండిల్వుడ్, శ్రీగంధం, ఎర్రచందనం, బాదం, దానిమ్మ, నిమ్మ, వేప చెట్లు, రకరకాల పండ్ల చెట్లు వేయడం జరిగింది. ఈ మామిడి తోట దాదాపు ఒక ఏడే ఏడు సంవత్సరాల వయసు ఉండొచ్చు. ఇక్కడ నిమ్మ చెట్లు, ఈ మామిడి చెట్లతో పాటు అన్ని రకాల పండ్ల చెట్లు, మోసంబి ఇవన్నీ వేయడం జరిగింది. పూతలు అన్నీ బ్రహ్మాండంగా వచ్చినాయి. ఈ ప్రకృతి వ్యవసాయ విధానం నూరు శాతం అమలు చేయడం జరుగుతున్నది. ఇది పూత నుంచి పింద మారే దశలో ఉన్నది. ఈ తోటకు ఇంగువ, మజ్జిగ, కొబ్బరి నీళ్ళు అంటే కొబ్బరి బొండ నీళ్ళు, ఇంగువ, పాల ఇంగువను ఉపయోగించడం జరిగింది. ఇక్కడ పూతలు బ్రహ్మాండంగా రావడం జరిగింది. ఇక్కడ సమీప ప్రాంతాల్లో కూడా తేనెటీగలు బాగున్నాయి. ఈ పరపరాగ సంపర్కము, పాలినేషన్ అంతా బ్రహ్మాండంగా ఉన్నది.
ఇదే తోటలో మీరు అంటే గెట్టు వెంబడి బార్డర్గా జామ, కొబ్బరి, శ్రీగంధం ఇవన్నీ రకరకాల పండ్ల చెట్లు వేయడం జరిగింది. వేప చెట్లు కూడా వేయడం జరిగింది. ఈ మామిడి చెట్లు ఈ పూర్తిగా సుస్థిర సేద్యం, సేంద్రియ సేద్యంలో భాగంగా ప్రకృతి వ్యవసాయ విధానం అమలు చేయడం జరుగుతున్నది. వర్షాకాలం కూడా ఎకరాకు ఒక పదిహేను కేజీల నవధాన్యాలు జీలుగా అవన్నీ వేసి ఈ పొలంలో కలియదున్నడం జరిగింది. సేంద్రియ కర్బనం కూడా విపరీతంగా పెరిగింది. ఇది పూర్తి స్థాయిలో సుభాష్ పాలేకర్ గారి విధానంలో అమలు చేయడం జరుగుతున్నది. తర్వాత ఇక్కడ ఈ మామిడి తోట బ్రహ్మాండంగా వచ్చేసింది, పూతలు అన్నీ. వీటితో పాటు ఇక్కడ డైరీ నిర్వహణ, నాటావుల డైరీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఈ జశ్వంత్ రెడ్డి గారు. ఇక్కడ గడ్డి హెడ్జలు సార్, తర్వాత వరి గడ్డి, తర్వాత సూపర్ నేపియర్ ఇవన్నీ అభివృద్ధి చేయడం జరిగింది. ఈ ఈ పశువులకు ఈ వట్టిగడ్డి, వరిగడ్డితో పాటు ఈ పచ్చిగడ్డి, పచ్చి మేత, సూపర్ నేపియర్, తర్వాత హెడ్జలూసన్, ఈ గడ్డి ఇవన్నీ అభివృద్ధి చేయడం జరిగింది. ఇక్కడ దరిదాపు ఒక పదిహేను ఇరవై ఆవులు, నాటావులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దేశవాళీ నాటావులు నుంచి ఇలా గోమయం గోమయం ఈ ఆవు పంచకం, ఆవు మూత్రం ఇవన్నీ ఇలా కాంక్రీట్ చేయించి నేల మీద ఈ ఆవు పంచకము ఆవు పంచకము ఇవన్నీ ఒక కాలువ ద్వారా సేకరించడము. ఇక్కడ దరిదాపులో చూసిన ట్యాంకులకి వెళ్ళిపోతాయి ఈ పైప్ లైన్ వ్యవస్థ ద్వారా. తర్వాత ఇక్కడ బ్రహ్మాండమైన నాటావులు పశువులను ఈ రైతు జశ్వంత్ రెడ్డి గారు నిర్వహిస్తున్నారు. తర్వాత ఈ నాటావుల నుంచి ఈ గోమయంతో పాటు ఈ ఆవు పంచకం ఇలా పైప్ లైన్ ద్వారా పంపిస్తూ ఇలా ట్యాంకులో భూగర్భంలో ఉన్న ఈ నీటి తొట్టల్లో ఈ ఆవు పంచకము సేకరించడం జరుగుతుంది. ఇది ఆవు పంచకం ట్యాంకులు భూగర్భంలో ఉన్నటువంటివి. ఇక్కడ ఇలా స్టాక్ పెట్టడం జరుగుతుంది ఆవు పంచకం.
తర్వాత ఇక్కడ గడ్డి నేను చెప్పిన విధంగా అంటే సూపర్ నేపియర్, సూపర్ నేపియర్ గడ్డి, హెడ్జలూసన్ ఈ గడ్డి ఈ పశువుల కోసము పెంచడం జరుగుతున్నది. ఈ రైతు చాలా అత్యంత నాణ్యతతో కూడిన మామిడి పంట బంగినపల్లి, దశిరి, హిమాయత్, పలు రకాలటువంటి కేసర్, ఒక నాలుగైదు రకాలు మామిడి రకాలు పంట తీయడం జరుగుతున్నది. దాంతోపాటు దేశవాళీ నాటావుల డైరీ నిర్వహిస్తున్నాడు. జై గోమాత, జై బసవన్న, జై జవాన్, జై కిసాన్. K V R YouTube channel A B C D E F Fasal farming files of K V R. ఇంకోసారి A B C D E F Fasal farming files of K V R. ధన్యవాద్.